నువ్వు చెప్పాలి నేను ఎంకాడు అవును గౌరవంగా మాట్లాడే అంటే ఎవరనుకున్నారు ఈయన సుయాన్న పెద్దండి అంటే నా పెద్దకి సుయానా బాగుంది అక్కడ అప్పుడు నా అన్న పూలుగా రాకూడదండి ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నారు కాదు ఆ ఇంట్లోకి ఊళ్ళో జనం అంతా పెళ్లి భోజనానికి ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి గ్రామ సేవిక అంటే ఎవర సర్కారు ఉద్యోగం రైతులకి మంచి చెడ్డ చెప్తుంది అవును కదేరా అందగా ఉంటుందా ఏ ప్రజలా ఉంటుంది అందుచేత మీకెవరికైనా సరే ప్రభుత్వపరంగా ఏ ఇబ్బందులు వచ్చినా నాకు తెలియచేయండి రేషనార్ల విషయంలో కానీ కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి అలాగేనమ్మా ఎవరారా నా పేరు బోస్ అండి వెంకటనారాయణ గారు మనవండి వెంకటనారాయణ గారు మనవడువా ఏం చెప్తున్నావురా వ్యవసాయం వ్యవసాయమా అవును గారు రా నువ్వు కూడా ఆ పిల్లల్ని చూడడానికి వెళ్తున్నావా ఏ పిల్లని దాంతో సరసమడ్డానికి వెళ్తున్నావా ఏమయ్యా ఇంత వయసు వచ్చింది గేదెలా ఒళ్ళు పెంచా బుద్ధి లేదు నీకేమన్నా స్క్రూలు లూజు మాటలు మాట్లాడుతున్నా ఇ అంత మాట ఆ ఉళ్లే ఎక్కడి నుంచి వస్తాయి బుద్ధులు నీ అమ్మకి శాంతాల దాని బుద్ధులు వచ్చినాయి నీకు మనం ఏమన్నా అన్నా అంటే పళ్ళురాలు కొడతాను ఈ యాభై వేలు పైన పడ్డోని నన్ను కొడతావా ఎవరాడు ఎక్కడ పోయాడు నన్ను కొట్టాడు అనుకున్నా కొట్టాడు వెంకటనాడు గారు ఏ జరిగి తీసుకొచ్చారు సొరకాయలు నవనవలు ఆడిపోతున్నాయి కాయ తేగి నుంచి దింపుతుంటే కళ్ళమ్మ నీళ్లు వచ్చాయంటే నమ్మండి సరి ఇత్తన ఇతను రోజునే పులుసులోకి వెళ్ళిపోతుందని తెలుసు కదా అత్తారింటికి వెళ్ళొచ్చని తెలిసినా పెంచిన అదర కూతురు గడప దాడుతుంటే కళ్ళు తాడబ్ ఇది అంతే సరిలేండి రే రాజు నాన్న గారు సొరకాయలు పాట పెడుతున్నా అందరికీ అలాగే అన్న రే సొరకాయలు పాట పెడుతున్నావు రండి బాబు ఆరు రూపాయలు నా రిక్షా కూలి ఇప్పించి వెళ్ళిపోతాను వారిని ఇల్లు బంగారంగా కాసేపు ఆగ పాట కాగానే ఇస్తాను అరవై కూక సర్కారు వారి పాట ఒక్క రూపాయి పాడండా ఏంటి ఏంటి పాడమంటానండి నిన్న మొన్న కొన్ని సరుకు కొట్టల్లో అట్టగ పడున్నాయి కొట్లల్లో సరుకు కదా అని రైతుకి అన్యాయం చేస్తావా పాడండి సరే మీ అందరి తరఫున నేనే పాడతాను సుబ్బారావు గారి పాట రెండు రూపాయలు జక్కరయ్య గారి పాట మూడు రూపాయలు గారి పాట నాలుగు రూపాయలు ఎర్రయ్య గారి పాట ఐదు రూపాయలు జక్రయ్య గారి పాట ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఒకటోసారి ఆరు రూపాయలు రెండోసారి ఆరు రూపాయలు మూడోసారి జక్రయ ఈ సొరకాయలు తీసుకెళ్ళి నీ పొట్లు వేసుకుని డబ్బులు ఇచ్చాయి ఏం చరకాయలు వచ్చినప్పుడు కన్నా చేతివి సొరకాయలు వచ్చే గిట్టుబాటు వచ్చేది అనుకుంటే ఇప్పుడు అట్టగ చేస్తా అయితే ఏంటి ఏమనంటారా ఈయన నేనాడ అంటాలి కానీ గరికి పాడి నుంచి సరుకు రుచాలు వేసుకొచ్చినందుకు ఆరు రూపాయలు ఇయ్యాల నువ్వు ఆరు రూపాయలు పాట పాడితే నేనేం తినాలా రే రాజు మార్కెట్ కలిసి అరవై పైసలున్నావు ఆశీలు నలభై పైసలు మొత్తం రూపాయి తీసుకుని మిగిలిన ఐదు ఆయనకిచ్చి పంపించే ఇంకో రూపాయలు రావాలిగా నువ్వే సో నీ బతికే బాగుంది బాబు అనుకున్న రేటు దబాయించి వసూలు చేసుకుంటున్నావు చూడు బాబు ఆ మిగతా రూపాయి మా నూళ్ళో ఇస్తాలి మంచి ఏంటి పని రేయ్ నన్ను ఆత్మాగా ఇవాళ ఈ శేనంతా తెగ నరికితే గాని చీకటడ్డాక నాకు కునుకు పట్టదురా అసలు ఏం జరిగింది తాత ఏం జరిగిందా ఏదో టూ యూటూగా ఏ కష్టపడకుండా ఇన్నాళ్ళ నుంచి చూసుకొస్తున్నాను ఆ ఈ లాటు సొరకాయలు సర్కారు అమ్మమ్మ అలా అనకూడదు మనం రైతుల్ని ఆదుకోవాలి పారణ సుబ్బారావు పాటు రెండు రూపాయలు జార్జి పాటం జాకోబు పాట నాలుగు రూపాయలు యేసుపాదం పాట ఐదు రూపాయలు సుబ్బారావు పాట ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఒక్కోసారి ఆరు రూపాయలు ఒకసారి ఆరు రూపాయలు మూడోసారి సుబ్బారావు డబ్బు కట్టి సరుకు తీసుకెళ్ళి ఈ రేటు కూరగాయలు ఇవ్వటం నాకు ఇష్టం లేదు తిప్పి తీసుకోవాలి ఇక్కడికి వచ్చాక మేము ఇచ్చింది చచ్చినట్టు తీసుకోవాల్సిందే మీ అంగబలంతో ఈ ఊళ్ళో మరో మార్కెట్ లేకుండా చేసి మీ ఇష్టం వచ్చిన రేట్లో కూరగాయలు తీసుకుని ఏక చేద్దాం అనుకుంటున్నావా నేను ఎవరో తెలుసా తెలుసురా